ప్రతిష్టాత్మకమైన ఛాంపియన్ ట్రోఫీకి టైం ముంచుకొస్తుంది. ఈ టోర్నమెంట్లో భారత్ తన యొక్క అన్ని మ్యాచ్లను దుబాయ్లో ఆడనుంది. ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి ఈ పోటీలు స్టార్ట్ కానున్నాయి. మొత్తం ఎనిమిది టీంలు ఈ కప్ కోసం పోటీ పడనున్నాయి. భారత్ యొక్క గ్రూప్లో న్యూజిలాండ్, పాకిస్తాన్, బంగ్లాదేశ్ టీంలు ఉన్నాయి. ఫిబ్రవరి ఇరవైన బంగ్లాదేశ్తో భారత్ ఫస్ట్ మ్యాచ్ ఆడనుంది. దీని తర్వాత ఫిబ్రవరి ఇరవై మూడున high voltage match India Pakistan match. ఆ తర్వాత మార్చి రెండున న్యూజిలాండ్తో లాస్ట్ లీగ్ మ్యాచ్ జరగనుంది. అయితే ఈ టోర్నమెంట్లో భారత్ టీంలో ఎవరెవరు ఉంటారనే దానిపై పుకార్లు షికార్లు కొడుతున్నాయి. కెప్టెన్ Rohit Sharma అని అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకు అంటే టీ ట్వంటీ వరల్డ్ కప్ తర్వాత Rohit Sharma యొక్క కెప్టెన్సీ ఖరారు అయ్యింది. ఛాంపియన్స్ ట్రోఫీ, వరల్డ్ టెస్టు ఛాంపియన్షిప్కు ఈ ఫైనల్స్ను కూడా అతని యొక్క కెప్టెన్సీలోనే ఆడనున్నట్లు స్పష్టత కనిపిస్తుంది. కానీ టెస్టుల్లో వెనుకబడిన భారత్ ఇప్పుడు క్వాలిఫై అవుతుందా లేదా అనేది అనుమానాలు నెలకొన్నాయి. ఇది ఇలా ఉంటే ఛాంపియన్ ట్రోఫీకి భారత్ టీంను ఎలా సెలెక్ట్ చేయాలి అనే దానిపై ఆరా తీస్తూ ఉన్నారు. Rohit Sharma తో పాటు Virat Kohli, రిషబ్ పంత్, రవీంద్ర జడేజా, Hardik pandya, Jaspreet Bhumrah టీంలో ఉండే ఖాయం అయినట్లు తెలుస్తోంది. అయితే ఈ టోర్నీ కోసం ఒకరి పేరు బాగానే గట్టిగానే వినిపిస్తూ ఉంది. అతను ఎవరు అంటే డైనమిక్ బ్యాట్స్మెన్ shreyas Iyer. గత కొంతకాలంగా టీమిండియాలో ఈ ప్లేయర్ లేడు. భారత్ టీంలో రీఎంట్రీ ఇచ్చేందుకు shreyas Iyer ఇప్పుడు దేశవాళీ క్రికెట్ ఆడుతూ ఉన్నాడు. వచ్చినటువంటి అవకాశాలన్నీ ఇప్పుడు అతని బాగా సద్వినియోగం చేసుకుంటూ ఉన్నాడు. దీంతో పాటు భారీగానే రన్స్ చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు విజయ్ హజారే ట్రోఫీలోను సెంచరీతో మళ్ళొక్క భారీ ఇన్నింగ్స్తో అదరగొట్టాడనే చెప్పొచ్చు. కాగా ఛాంపియన్ ట్రోఫీకి ముందు టీమిండియా ఇంగ్లాండ్తో టీ ట్వంటీ, వన్డే సిరీస్లను ఆడనుంది. ఒకవేళ ఈ సిరీస్కి shreyas Iyer సెలెక్ట్ అయితే ఛాంపియన్ ట్రోఫీకి ఆడతాడని ఎలాంటి సందేహం లేదు. విజయ్ హజారే ట్రోఫీలో పుదుచ్చేరితో ఆ టీంపై shreyas Iyer నూట ముప్పై మూడు బాల్సుల్లో నూట డెబ్బై ఆరు రన్స్ చేశాడు. అది ఏకంగా నాటౌట్గా నిలిచాడు. ఇందులో పదహారు ఫోర్లు, నాలుగు సిక్సర్లు కూడా ఉన్నాయి. స్పోర్ట్స్ ట్రాక్ నివేదిక ప్రకారం I C C champion trophy two thousand twenty five కోసం టీంని ప్రకటించడానికి లాస్ట్ డేట్ జనవరి పన్నెండు. అయితే బీసీసీఐ సెలక్షన్ కమిటీ ఒకరోజు ముందు అంటే జనవరి పదకొండున ఇండియా టీంని ప్రకటించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఎనిమిదేళ్ల విరామం తర్వాత ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీ జరుగుతోంది. గత టూ థౌజండ్ సెవెంటీన్ ఎడిషన్లో ఫైనల్లో భారత్పై పాకిస్తాన్ విజయం సాధించిన విషయం మనకు తెలిసిందే. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.